Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాలక్ష్మీనారసింహ దేవతాయే నమో నమః. మనకి ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశి ఎట్లెట్లా ఉంటాయి, వాటి ఫలితాలు ఎట్లా ఇస్తారు, ఏమిటి అని తెలుసుకోవడం అనేది మనకు ఉత్సాహంగా ఉంటూ ఉంటుంది. తద్వారా ఏంటయ్యా అంటే ఏదైనా ఇబ్బంది కలిగేటువంటివి వచ్చినట్లయితే వాటిని జాగ్రత్త చేసుకుంటూ ఆ ఇబ్బంది నుంచి బయటపడటానికి కోసమే మనం ఈ రాశి ఫలాలు చెప్పుకుంటూ ఉంటున్నాము. ద్వాదశ రాశుల్లో మీనరాశి. మీనరాశి వారికి ఫిబ్రవరి నెల ఎలా ఉంటుంది అంటే ఎక్కడా కూడా అనుకూలమైనటువంటి వాతావరణం కనపడట్లేదు. అన్ని రంగాల వారికి, వృత్తి ఉద్యోగ వ్యాపార అన్ని రంగాల వారికి కూడాను అనుకూలంగా కనపడట్లేదు. వీరికి మిశ్రమ ఫలితాలు కాదు కదా, అంతకంటే తక్కువ ఫలితాలు రావటం కూడా కొంత కష్టమే అనిపిస్తుంది. మానసిక ఒత్తిడులు బాగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య అవగాహన తక్కువగా ఉంటుంది. మనం ఆలోచించి చేసే పని కూడా మిశ్రమంగా ఉంటుంది. అంత మంచిగా ఉండదు, మంచిగా ఉండకుండా ఉండదు, మామూలు ఫలితాన్ని ఇస్తుంటుంది. ఇక రాజకీయ వ్యవహార రంగాలకు వస్తే రాజకీయం వారు కొన్ని కొన్ని విషయాల్లో దూరంగా ఉండడమే మంచిది. ప్రతిదీ కూడాను పట్టించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే రాజకీయ పరంగా దెబ్బతినే అవకాశం బాగా కనపడుతుంది. ఇప్పటి వరకు ఎంత పేరైతే తెచ్చుకున్నామో ఆ పేరు మళ్ళీ సున్నాకు వచ్చేది ఈ రాశి వారిలో ఫిబ్రవరి నెలలో కనపడుతూ ఉంది. కాబట్టి రాజకీయ పరంగా మీరు చెయ్యే ప్రతి పని కూడాను ఆచితూచి వ్యవహరించి ఒకటికి వంద సార్లు, ఒకటికి నాలుగు సార్లు కాదు, ఒకసారి కాదు, ఒకటికి వంద సార్లు ఆలోచించి ముందడుగు వేస్తూ ఉంటేనే రాజకీయ పరంగా నిలదొక్కుంటారు. లేదు అంటే కష్టం. ఈ విధమైనటువంటిది ఈ రాశి వారికి కనపడుతూ ఉంది మీనరాశిలో. కాకపోతే చదువు చదువు విషయంలోకి వస్తే మీరు జీరో నాలెడ్జ్ మీకు ఎట్లా ఉంటుందో అక్కడి నుంచి మీరు ఎత్తుకోవాలి. అంత హీనమైన పరిస్థితి చదువులు మీరు చదవాల్సి వస్తుంది. అంటే ప్రతిదీ కూడా మర్చిపోవడము, ఒకటికి వంద సార్లు చదివితే తప్ప అది గుర్తుండకపోవడము ఉంటుంది. చదువు అంటే ఈ చదువు పట్ల చాలా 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 శ్రద్ధ వహించాలి. అట్లా అయితే తప్ప మీకు చదువు విషయంలో అనుకూలత కనపడట్లేదు. మీరు ఇంకా ఒక రకంగా చెప్పాలి అంటే ఇంకా ఎప్పుడు చూసినా మీరు పుస్తకం పట్టుకునే ఉండాలి, ఎప్పుడు చూసినా చదువుతూనే ఉండాలి. అన్ని సబ్జెక్టులు కూడా, ఒకటి రెండు సబ్జెక్టులు కాదు, మీకు ఎన్ని సబ్జెక్టులు అయితే ఉంటాయో అన్ని సబ్జెక్టులు కూడా చదువుతూనే ఉండాలి. అలా అయితేనే ఆ చదవటం కూడా ఎట్లా చదవాలి అంటే, ఇప్పుడు ఉదాహరణకి ఈ నెలలో ఎగ్జామ్, ఈ ఎగ్జాము చదవాలి, మనకు ఆ స్కూలు లేదు కాలేజీ మొదలైనప్పుడు మొదలుపెట్టినటువంటి చదువు దగ్గర నుంచి లెక్క వేస్తే ఈ రోజు వరకు ఉన్న చదువు మొత్తం కూడా చదువుతూ ఉండాలి. ఆ విధమైనటువంటి కష్టం చదువు విషయంలో వీరికి కనపడుతూ ఉంది. మీరు సరస్వతీదేవిని, మేధా దక్షిణామూర్తిని ఇద్దరిని కూడా ఆరాధించాల్సిన పరిస్థితి ఉన్నది. ఆ విధంగా వారిని ఆరాధిస్తూ మనం చదువుతూ ఉండాలి. ఆ విధంగా ఉంటేనే చదువు పట్ల గట్టెక్కుతూ ఉంటాము. ఇక వ్యవసాయ రంగము, వ్యవసాయ రంగానికి వస్తే వీరికి కొద్దిగా చికాకు కనపడుతున్నప్పటికీ మధ్య మధ్య ఆశాజనకంగా కనపడుతూ ఉంది. కాబట్టి ఆ చికాకుల్ని అధిగమిస్తూ ఆశగా ఉంది, మంచిగుంది, అమ్మయ్య అనుకునే లోపే చికాకు కనపడుతుంది. కాబట్టి అటువంటి ఒడిదుడుకులన్నీ కూడాను తట్టుకుంటూ వ్యవసాయాన్ని చేస్తూ ముందుకు వెళ్ళాలి. మీ తోటి వ్యవసాయదారుల యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ అవి పాటిస్తూ మీ వ్యవసాయాన్ని కాపాడుకునే పరిస్థితి వ్యవసాయ రంగం వారికి కనపడుతుంది. ఇక వ్యాపారము, వ్యాపారం విషయానికి వస్తే వ్యాపారంలో నా అంత తోపులేడు అనుకున్న వారు కూడాను కాస్త మెట్టు దిగే పరిస్థితి కనపడుతూ ఉంది. కాబట్టి వ్యవసాయ రంగం వారు ఎలా అయితే చుట్టుపక్కల వారిని సలహాలు తీసుకుంటూ వ్యవసాయాన్ని చేస్తున్నారో వ్యాపార పరిస్థితి కూడా అంతే. చుట్టుపక్కల వారి సలహాలు తీసుకుంటూ మనకు తోచింది చేయాలి అనేది కాకుండా మనకు తోచిన దాన్ని కూడా పక్కన వారి యొక్క సహాయాన్ని అర్థిస్తూ చేసే పరిస్థితి, వ్యాపారం చేసే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఈ వ్యాపారస్తులు తగు జాగ్రత్తలు తీసుకుంటూ పెద్దవారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క సలహాలు తీసుకుంటూ వ్యాపారం చేస్తూ ఉన్నట్లయితే మంచిగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా అనుకూలంగా లేదు. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం ఆపేస్తే మంచిదేమో అన్నంత కష్టమైనటువంటి పరిస్థితి ఈ రాశి వారికి కనపడుతూ ఉంది. కాబట్టి అలా నిరుత్సాహపడకుండా ఎప్పటికప్పుడు ధైర్యాన్ని కూడా తెచ్చుకుంటూ మనము చేసినట్లయితే తప్పకుండా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం వారు ఆనందానికంటే కూడాను దుఃఖాన్ని సవిచూస్తూ ఉంటారు. ఎక్కడా కూడా అధైర్యపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళి వ్యాపారం చేసుకునే పరిస్థితి కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధంగా చేసుకుంటూ ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి అని కోరుకుంటున్నాం. ఇకపోతే ఉద్యోగస్తులు ఉద్యోగస్తులకు కూడా ప్రతి చోట అవమానాలే కనపడుతూ ఉన్నాయి. మీరు ఎంత ప్రయత్నించినా ఎంత మంచి చేసినా కానీ అందులో ఏదో ఒక చిన్న తప్పు తీసి మిమ్మల్ని అవమానించేది కనపడుతూ ఉంది. ఎక్కడా తప్పు లేదు, కానీ మీరు ఎక్కడ దొరుకుతారా అని చూడటము, చేయటము, తద్వారా మీరు దొరికిందాక అవతల వాడు ఎదురు చూస్తూ మిమ్మల్ని అవమానించే పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. మిమ్మల్ని కావాలనే మీతో తప్పు చేయించి మరీ మిమ్మల్ని అవమానించేంత కష్టం ఉద్యోగస్తులకు కనపడుతూ ఉంది. కాబట్టి ఉద్యోగస్తులు అటు ప్రైవేట్ రంగం కావచ్చు, గవర్నమెంట్ రంగం కావచ్చు, అన్ని రంగాల వారి ఉద్యోగస్తులు కూడాను మీకు వచ్చే ప్రతి కష్టాన్ని కూడా తట్టుకుంటూ జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళి చేస్తేనే ఉద్యోగంలో మీరు నిలదొక్కుంటారు. లేదు అంటే కొంత కష్టకాలంగా కనపడుతూ ఉంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ రంగం వారికి అవమానాలే ఎక్కువ, కష్టమే ఎక్కువ, ఏడుపే ఎక్కువ, అన్నీ ఎక్కువే సుఖం కంటే. సుఖం తక్కువ. సుఖం వచ్చింది అని ఆలోచించే సెకండ్లోనే కష్టం కనబడుతూ ఉంటుంది. అది మీ చెవుకు వచ్చి మీ మిమ్మల్ని తాకే లోపే కష్టం మీకు దానికంటే ముందు వచ్చి మిమ్మల్ని తాకుతుంది. ఆ విధమైనటువంటి కష్టం ఈ రాశి వారికి కనపడుతూ ఉంది. కాబట్టి ఈ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదిత్యాది నవగ్రహాలకు ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుంటూ, ఆదిత్యాది నవగ్రహ శ్లోకాలు ఏమైనా వస్తే చదువుతూ, ప్రతిరోజు కూడా ఆదిత్యాది నవగ్రహ దేవతల్ని ఆరాధిస్తూ ఉండటం తప్ప ఇంకొక మార్గం లేదు. అలా అయితేనే వీరు గట్టెక్కుతారు. వీరు ఆదిత్య హృదయ పారాయణం చేయండి. అంటే సూర్యుడికి సంబంధించిన పారాయణాన్ని కనుక చేసుకుంటే ఆదిత్య హృదయ పారాయణం విజయానికి ప్రతీకగా కూడా చెప్పబడుతుంది. ఆరోగ్యంతో పాటు విజయానికి కూడా ప్రతీకగా చెప్పబడుతూ ఉంది. కాబట్టి ఆదిత్య హృదయ పారాయణం చేసుకుంటూ, ఆదిత్యాది నవగ్రహ దేవతలకు కూడా ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుంటూ, ధైర్యాన్ని తెచ్చుకోవడానికి హనుమంతుణ్ణి ఎక్కువగా పూజిస్తూ ఉన్నట్లయితే ఈ రాశి వారికి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. అలా లేకపోతే కష్టపడవలసిందే అనటంలో ఎటువంటి సందేహం లేదు. వీరు ప్రతి ఊహించే ప్రతి పని కూడాను మందకోడిగా చేయడము, అసలు ఆ పని ఒక్కొక్కసారి కాకపోవడము, అయింది కూడా ఆలస్యం కావడము, ఈ విధంగా కనపడుతూ ఉంది. కాబట్టి ఈ రాశి వారికి భయాలు, ఇబ్బందులు, రకరకాల ఆలోచనలు అన్నీ కూడాను ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాశివారు ఆదిత్యాది నవగ్రహ పారాయణం చేస్తూ, హనుమంతునికి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుంటూ, సింధూర పూజలు చేస్తూ, హనుమంతుడి యొక్క కుడి భుజం మీద ఉన్నటువంటి సింధూరాన్ని ధరిస్తూ ఉన్నట్లయితే కాస్త వీరు నిలదొక్కుని ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా అందరూ కూడా చేస్తూ అన్ని రంగాల వారు కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.